ఫస్ట్ పార్ట్ అయిపోయింది. సెకండ్ పార్ట్ రెండు పార్ట్స్ చూశాక, మొత్తం ఓవరాల్గా ఫుల్ ఇంటర్వ్యూ చూశాక వచ్చే డౌట్, కామన్ డౌట్ ఏంటంటే, అసలు మాధవీలత మీద, మగాళ్ళ మీద మాధవీలతకు ఉండే ఒపీనియన్ అనేది ఇంకా క్లారిటీ సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే కొన్ని నెగిటివ్, నేను ఫస్ట్ పార్ట్లో నెగిటివ్ కామెంట్స్ కూడా చూశాను. అంటే ఏంటంటే, చిన్నప్పుడేమో మగవాళ్ళ మీద ఒక ఒపీనియన్ ఏర్పరచుకున్నాం చాలా చిన్నప్పుడు, 1వ తరగతి ఆ టైంలోనే. అండ్ 15 years అప్పుడు ఒక అబ్బాయిని అతను అంటే 2 sides love ఉంది ఆ అబ్బాయితో, అయినా కూడా ఆ అబ్బాయి చాలా విపరీతంగా ప్రేమించినా కూడా అతన్ని కూడా అవాయిడ్ చేస్తావు. మళ్ళీ హైదరాబాద్ వచ్చాక ఒక అబ్బాయితో ఆల్మోస్ట్ డీప్ లవ్లో ఉండి అతన్ని మరి దూరం చేసుకున్నావు. అంటే కారణాలు ఏంటన్నది చెప్పట్లేదు. అంటే నువ్వు చెప్తేనే చాలా క్లారిటీ వస్తుంది కదా, లేదంటే నీ మీద ఒక రాంగ్ ఇంప్రెషన్ ఏర్పడే ప్రమాదం ఉంది ఆడియన్స్లో. అదేంటో క్లారిటీ ఇవ్వు. ఇదన్నీ నేను చూశాను, మొత్తం ఎపిసోడ్ చూశాక నాకు అంటే నేను గుచ్చి గుచ్చి అడిగినా కూడా నువ్వేం చెప్పలేదు. ఎందుకు విడిపోయా అంటే నీ కారణాలు ఏంటో మరి అవి.
కరెక్టే. నేను కూడా చూసాను ఫస్ట్ ఎపిసోడ్ తర్వాత మీ పేజ్‌లో కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు. కొంతమందికి అర్థం కాని తెలుగు సినిమా చూస్తున్నట్లు అనిపించింది నా మాటలు వింటుంటే అని.
యా ఎగ్జాక్ట్లీ, అవును.
బట్ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు మనం 5 అవర్స్ డిస్కస్ చేసుకున్నాం. 5 అవర్స్ ఇంటర్వ్యూలో నా లైఫ్ మొత్తం చెప్పేశాను ఇంకా మీకు. 5 అవర్స్ నాన్ స్టాప్‌గా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. అంటే లైఫ్ అంతా ఓపెన్ అయిపోయినట్లే కదా! సో నా లైఫ్‌ని తీసి పబ్లిక్ ముందు పెట్టాను నేను.
యా
నాకు తెలిసి ఎవరు ఇంత ఓపెన్‌గా మాట్లాడరేమో.
అవును.
5 నిమిషాలు గ్యాప్ ఇస్తే ఇంత మాట్లాడా నేను, అన్నీ చెప్పేసా.
యా
బట్ ఏంటంటే కొన్ని ఎస్ మీరు అడిగిన ఫస్ట్ అంత చిన్న వయసులో మీరు స్ట్రెస్ చేసి కూడా అడిగారు.
యా
కొన్ని పరిస్థితుల చాలా భయంకరమైన పరిస్థితులు ప్రభావం చేస్తేనే ఇలాంటి నిర్ణయానికి వస్తారని అడిగారు. నేను అక్కడ క్లారిటీ ఇవ్వలేకపోయాను. అండ్ ఇప్పుడు కూడా అంత క్లియర్‌గా నేను మెన్షన్ చేయలేను. ఎందుకంటే అది నాకు కొంచెం బాధ కలిగించే విషయం. అంత చిన్నప్పుడు ఎలా గుర్తుంటుంది అంటే, ఎందుకు గుర్తుండదండి మనకు 5, 6 ఏళ్ల వయసులో మనకు అన్నీ గుర్తుంటాయి. మన ఇల్లు, మనం ఇంట్లో ఆడుకున్నవి, మనకు దెబ్బలు తాకినవి, మనం ఎవరితో అన్నా మనకు నచ్చకపోతే పెద్ద అయ్యే వరకు అవి జీవితాంతం గుర్తుంటాయి. సో నన్ను కూడా చెప్పాను కదా, బుగ్గలు గిల్లేవాళ్ళు, ఇలా పట్టుకుని నలిపేసేవాళ్ళు. అంటే అందరూ అని చెప్పలేదు, ఒకరిద్దరు పర్సన్స్ అన్న ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఉండింది.
yeah
అది నేను ఇంకా ఎక్స్టెండ్ చేసి చెప్పలేను.
okay okay
So I had that experience. అది మగాళ్ళకు అర్థం కాదు, చూసే ఏ మగాళ్ళకు అర్థం కాదు, కానీ చాలామంది అమ్మాయిలకు అర్థమవుతుంది అది.
okay
ఆ పెయిన్ ఎక్కడో ఒక చోట ఎవరో ఒక అమ్మాయికి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగే ఉంటుంది. అంటే నా లైఫ్లో అంత భయంకరమైన ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పలేను, కానీ కొంచెం సిమిలర్ డిఫికల్టీస్ జరిగింటాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం న్యూస్లో కూడా, పసిపిల్లలని కూడా చూడకుండా కామంతో మానభంగాలు కూడా చేస్తున్నారు చిన్న పిల్లల్ని. అవి వింటున్నప్పుడు మనకి ఎంత బాధేస్తుంది. సో ఆ చిన్న పాపలను తెలిసినా ఎవరన్నా కొంచెం తేడాగా కనిపిస్తే ఆ ఆడపిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు ప్రొటెక్ట్ చేయమని మాత్రం నేను కోరుకుంటాను.
Yeah.
ఎందుకంటే పెద్ద అయిన తర్వాత ఇలానే నాలాగే తయారవుతారు, నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుని. అంటే మనుషులంతా ఇంతే అని అసహ్యం వస్తుంది కదా, వాడిని చూస్తే భయపడి పారిపోతాము. నాకు అలానే ఉండేది ఒకడి వల్ల. ఆ వయసులో అదేంటో తెలీదు, పేరెంట్స్కి చెప్పలేము. పెద్ద అయిన తర్వాత అదేంటో తెలుసు, అప్పుడు కూడా చెప్పుకోలేము, షేర్ చేసుకోలేము కదా.
Yeah.
ఎలా షేర్ చేసుకుంటాం అమ్మా నాన్నలతో కానీ ఫ్రెండ్స్తో కానీ. అది ఎవ్వరికీ చెప్పుకోలేక చాలామంది అమ్మాయిలు బాధపడతారు. సో అందులో నేను ఒకదాన్ని.
Yeah.
So
Yeah.
అది చిన్నప్పటి ఇష్యూ. 15 ఇయర్స్ ఏజ్లో అంటే క్లారిటీ ఇచ్చాను. 15 ఇయర్స్ ఏజ్లో మేము పడి పడి ఏం ప్రేమించుకోలేదు, చూపులు చూసుకున్నాము. అదొక అట్రాక్షన్. అంటే ఒక కాలేజ్లో నన్ను ఎవడో ఒకడు కామెంట్ చేస్తే ఇంకొక అబ్బాయి వచ్చి ఆ కామెంట్స్ నుంచి నన్ను కాపాడి అలా కాదు అని చెప్పి వాడికి వార్నింగ్ ఇస్తే వాడు హీరోలా కనిపిస్తాడు. హీరోలా కనిపించినప్పుడు సినిమా హీరోలనే తెగ ప్రేమించేస్తుంటాం స్కూల్ డేస్ నుంచి.
Yeah.
So అలాంటిది కాలేజ్లో ఒక అమ్మాయికి అంత రెస్పెక్ట్ ఇచ్చి ప్రొటెక్ట్ చేసిన వాడు హీరోలానే కనిపిస్తాడు. ఆ హీరోలా కనిపించినప్పుడు కలిగిన ఒక ఇన్ఫాక్చుయేషన్. సో ఆ వ్యక్తికి ఇన్ఫాక్చుయేషన్ are ప్రేమ ఏదో ఒకటి, మనం ఇన్ఫాక్చుయేషన్ అని పేరు పెట్టాం కదా, ప్రేమ అని పేరు పెడతాము. స్కూల్ డేస్ లవ్, క్రష్ చాలామందికి ఉంటుంది, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది.
Yeah.
నా లైఫ్లో అలానే జరిగింది. అంత చిన్న ఏజ్లో ఈ ప్రేమ కరెక్ట్ కాదా అని నాకు మా కరెస్పాండెంట్ ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల నాకు అర్థమైంది, ఓకే మన లైఫ్ ఇంకా చాలా ఉంది, సో చదువుకోవాలి, బాగుండాలి అంటే అతను కూడా బాగుండాలి కదా.
ఆ కరస్పాండెంట్ ఆ అబ్బాయి వాళ్ళ బ్రదర్ కదా, అది మన ఇంటర్వ్యూలో క్లారిటీ ఇవ్వలేదు.
సో బ్రదర్, అవును,
అది కూడా ఒకటి. ఒక కొంతమంది అన్నారు ఆ కరస్పాండెంట్ అంత పెళ్లి చేస్తాను ఎట్లా అంటాడు, అంత మరీ సినిమాటిక్గా చెప్తోంది.
ఆ కరెస్పాండెంట్ వాళ్ళ సొంత తమ్ముడు, సో ఓన్ బ్రదర్. సో చెప్పడం వల్ల, సో తను చెప్పిన పాయింట్ కూడా చాలా కరెక్ట్ కదా.
Yeah.
So తమ్ముడు లైఫ్ కావాలి, నేను వాళ్ళ స్టూడెంట్ని కాబట్టి నా లైఫ్ కూడా కావాలి. క్లారిటీ అంటే మనకు 16 ఇయర్స్కి 15 to 16 అంటే ఆ స్టోరీ అంతా ఒక 5 నెలల్లో జరిగిన స్టోరీ.
Yeah.
So నేను అక్టోబర్ 2 నేను బర్త్డే కాబట్టి ఆగస్ట్లో స్టోరీ మొదలైంది. అది మార్చ్లోనూ ఫిబ్రవరిలో ఎండ్ అయింది.
Yeah.
So 15, 16 ఆ పీరియడ్ ఆఫ్ 6 months time. అప్పుడు ఏం క్లారిటీ ఉంటుంది, ఏం మెచ్యూరిటీ ఉంటుంది మైండ్కి. సో ఆయన చెప్పారు కాబట్టి సర్లే ఆలోచిద్దాం అనుకున్నాను. చిన్నతనంలో కలిగే ఆకర్షణలు ఎక్కువ రోజులు ఉండవు, అవి మనకు మెమొరీస్గానే మిగిలిపోతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి, మీ జీవితంలో కూడా ఉండే ఉంటుంది. సో అలాంటిది ఒక స్టోరీ. సో అతను నాకు అప్పుడు హీరోలా కనిపించాడు కాబట్టి ఇప్పటికీ నాకు అతను హీరోలానే అనిపిస్తాడు.
Yeah.
Might be he got married, he's having good life అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తెలుసుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించలేదు.
Yeah.
And ఇంకా పోతే హైదరాబాద్.
హైదరాబాద్.
సో ప్రతి ఒక్కరి జీవితంలో ప్రేమ కథ ఉంటుంది. 100 లవ్ స్టోరీస్లో 10 కూడా పెళ్లిపీటలు ఎక్కువ.
Yeah.
నేను కూడా పెళ్ళి అంటే ఇష్టం లేదు, కానీ ఎప్పుడూ అంత డీప్ డిస్కషన్స్ మా ఇద్దరి మధ్య రాలేదు. మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, పెళ్ళి అయిన తర్వాత మన జీవితం ఇలా ఉంటుంది అలా ఉంటుంది. తను ఎప్పుడూ కోరుకుంది నా కెరీర్ బాగుండాలని. నా లైఫ్లో మూడు గోల్స్ ఉండేవి. I love my mom, I love my darling, my darling is my best friend, so she's the most important girl in my life, and then movies. These three are most important. He said love three things and the last one is me, think of me. నేను లవ్ చేస్తాను, నువ్వు రిసీవ్ చేసుకో, don't say no అన్నాడు. He was my friend. Friend కాబట్టి he can understand me. So నా మైండ్ సెట్ని, నా పరిస్థితుల్ని అర్థం చేసుకోగలడు. అట్ the same time ఎవరైతే నా లైఫ్లో ఈ సాడిస్ట్ నన్ను ఎక్కువగా హెరాస్ చేస్తున్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన నుంచి ప్రొటెక్ట్ చేయాలన్న ఆలోచనతో వచ్చాడు తను.
Okay.
So నువ్వు ఈ మూడు థింగ్స్ నీ లైఫ్లో, మీ అమ్మ, మీ డార్లింగ్, నీ సినిమా, నీ కెరియర్, ఈ మూడు నువ్వు బాగుండాలంటే వీటి నుంచి నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు అంటే నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నేను నీకు అడ్డంగా ఉంటాను, నువ్వు నీ గోల్స్ని అచీవ్ చేసుకో అని చెప్పాడు.
Okay.
That's a good thing కదా. కొన్ని రోజుల తర్వాత తను మంచితనం చూసి నేను ప్రేమించాను, చాలా ప్రేమించాను. నేను ఇప్పుడు ప్రేమకి చాలా దూరంగా ఉండటానికి మెయిన్ రీజన్ అదే.
Okay.
నేను చాలా ఎమోషనల్, చాలా సెంటి, విపరీతంగా ప్రేమించేస్తాను. ప్రేమ అంటే పీక్స్, ఇక అతని కోసం అన్నీ వదిలేస్తాను. అదే టైంలో నేను సినిమాలు చేస్తూ ఉన్నాను. ఆ టైంలోనే తనకి జాబ్ పోయింది. So financial crisis, నేను సంపాదించిన డబ్బులన్నీ తనకి ఇచ్చేసాను. సో కరెక్ట్గా 9 years back అంటే 5 lakhs ఇచ్చేసాను నా దగ్గర ఉన్నవి. ఇంకా ప్రతిసారి తనకు అవసరం వచ్చిన ప్రతిసారి నేను ఇస్తూనే వచ్చాను. అండ్ నా లైఫ్లో మీకు మొత్తం స్టోరీ చెప్పా. ఒక రూపాయి అడగటానికి ఎదుటి వ్యక్తిని ఆలోచించి బాధపడిన నేను తన కోసం నేను అప్పు తీసుకున్నాను వేరే వాళ్ళ దగ్గర. ఆ అప్పు కూడా నేనే తీర్చాను మళ్ళీ.
ఓకే.
అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ కూడా మళ్ళీ తన బెస్ట్ ఫ్రెండ్తో ఇంకొక ₹1,00,000 కూడా ఇప్పించింది. సో ఇలా నేను ఇచ్చింది కాక అవతల సైడ్ నుంచి కూడా తన ఫినాన్షియల్ థింగ్స్కి హెల్ప్ చేయడం చాలా జరిగింది. వాటికి కూడా మా మధ్య ఎప్పుడు గొడవ రాలేదు. అంటే మా మధ్య డబ్బుకు గొడవ రాలేదు, సాడిస్ట్ విషయంలో గొడవ రాలేదు. There's I said understanding problem. So understanding అంటే చాలా వస్తాయి. అంత మంచి వ్యక్తిని అంత అంత ఈజీగా ఎలా అపార్థం చేసుకున్నా అంటే, నేను అంత ఈజీగా అపార్థం చేసుకునే టైప్ కాదు, వదిలేసే టైప్ అంతకంటే కాదు. మా స్టోరీ మొత్తం 2.5 సంవత్సరాలు. అందులో ఒక 6 మంత్సే బాగున్నాము, చాలా బాగున్నాము.
ఓకే.
తన లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉంది.
ఓకే.
సార్ లాస్ట్ ఇంటర్వ్యూలో ఎందుకు చెప్పలేదంటే లైఫ్ అంతా అందరి ముందు పెట్టేశాను, ఈ పాయింట్స్ కూడా ఎందుకు పెట్టుకోవడం అంటే మాధవి లైఫ్ మరీ ప్యాథటిక్ స్టోరీ, మరీ మాతృదేవోభవాల స్టోరీ లాగా ఇన్ని ప్యాథటిక్ ఉంటాయా, నిజంగా జరిగింటాయా అని. బట్ చాలామంది అమ్మాయిల లైఫ్లో చాలా రొటీన్గా జరుగుతుంటుంది ఇంకొక అమ్మాయి రావడం.
Yeah.
Problem ఏంటంటే ఆ అమ్మాయి తన లవర్ కాదు, బెస్ట్ ఫ్రెండ్ అంటాడు, కానీ వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్లా బిహేవ్ చేయరు. She got married. నేను First వాళ్ళ ఫ్రెండ్షిప్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యా, ఒక ఫ్రెండ్ని ఇంత బాగా చూసుకుంటే నన్ను ఇంకెంత బాగా చూసుకుంటాడు అని.
Okay.
And he said when I questioned, అదేంటి ఫ్రెండ్ ఇంత బాగా చూసుకుంటావు అని ఇంప్రెస్ అయితే ఇప్పుడు ఎందుకంటే, కరెక్టే, దూరంగా ఉండి ఒక ఫ్రెండ్గా చూసినప్పుడు చాలా బాగుంటుంది.
Okay.
నేను తన లైఫ్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంటే ఆబ్వియస్లీ ఆమె గర్ల్, నేను తట్టుకోలేకపోయేదాన్ని. ఆ విషయంగా విడిపోవాలని ఎప్పుడూ అనుకోలేదు. గొడవలు జరుగుతాయి, చాలా న్యాచురల్ అవి. సో తను ఎప్పుడు ఒక మాట ఆ పీక్స్ గొడవలకి వెళ్ళినప్పుడు తను కావాలా నేను కావాలా అని అడిగా. He said తనే కావాలి, నువ్వు వద్దు.
Oh.
నన్ను ఎప్పుడు ఏంజల్లా చూసే కళ్ళు, ఏంజల్లానే చూస్తాడు. నేను ఆమె కామన్ మ్యాన్, నువ్వు హీరోయిన్ అవ్వాలనుకున్నావు, అలాంటి నన్ను ఒక నార్మల్ పర్సన్ లవ్ యాక్సెప్ట్ చేసావు అన్న చూసిన కళ్ళు, నాకు ఆ అమ్మాయి కావాలి నువ్వు వద్దు. I said she married, so what, నాకు తన ఫ్రెండ్షిప్పే కావాలి, తన కోసం ఎవరినైనా వదిలేస్తాను, మా పేరెంట్స్ని వదిలేస్తాను, నిన్ను కూడా వదిలేస్తాను అని చెప్పాడు. ఈ గొడవలు అలానే కంటిన్యూ అయ్యాయి 1.5 ఇయర్. అంటే 2.5 ఇయర్స్లో 6 మంత్స్ బాగున్నాం, 2 సంవత్సరాలు ఇవే గొడవలు. ఎందుకో వాళ్ళ ఫ్రెండ్స్లా ఉండరు, నాకు నచ్చదు.
నువ్వు మామూలుగా మాట్లాడుకో, ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్తో ఎవరైనా మాట్లాడతారు, కాదు మేము పర్సనల్గా మాట్లాడుకుంటాం, మేమిద్దరమే కలుసుకుంటాము, ఇలా అన్నీ చెప్పేవాడు. నేను అన్నీ ఓపెన్గా చెప్తున్నాను కదా నీకు అంటాడు. నేనేదో రాంగ్ రిలేషన్ ఉందని చెప్పను, కానీ పర్సనల్గా కలుసుకొని చేతులు చేతులు పట్టుకొని మేమిద్దరం మాట్లాడుకుంటాము, మేము చేతులు పట్టుకోకుండా మాట్లాడితే మాకు మాట్లాడినట్లు ఉండదు అంటాడు. అసలు ఎవరికైనా ఏ అమ్మాయికైనా ఎంత పెయిన్ ఉంటుంది అలా చెప్తే. ఆ పెయిన్స్ అన్నీ చాలా తీసుకున్నాను నేను.
ఓకే.
ఆ తర్వాత ఒకసారి ఆ అమ్మాయికి మెయిల్ కూడా పెట్టాను, ఎందుకు నా లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేస్తున్నావు, just go away from my life అని. అది నేను చాలా పెద్ద నేరం చేసినట్లు తను మా అమ్మని తిట్టేశాడు, నన్ను తిట్టాడు, కూతుర్ని ఎలానైనా పెంచడం అని. ఆ రోజు Mother's day, మా మమ్మీ చాలా ఏడ్చింది,
Okay. ఓకే.
ఎన్ని తిట్లు తిట్టిస్తావా అని. నేను చేసిన తప్పేంటంటే ఆ అమ్మాయికి మెయిల్ పెట్టడం, అంతకంటే నేనేం చేయలేదు. నీకు ఎంత ధైర్యం ఉంటే తనకు మెయిల్ పెడతావు, ఈ రోజు నుంచి నువ్వు నా జీవితంలో వద్దు, తనే కావాలి నాకు, నువ్వు అక్కర్లేదు అని. ఎన్ని గొడవలు జరుగుతున్నా మళ్ళీ తనకి నా మీద రెస్పాన్సిబిలిటీ ఉండేది, నాకు తన మీద ప్రేమ ఉండేది, నాకు కావాల్సిన హెల్ప్స్ అన్నీ చేస్తూ ఉండేవాడు. నేను కూడా మళ్ళీ ఆ 2 ఇయర్స్లో ఎన్ని గొడవలు ఇది అండర్ కరెంట్గా నడుస్తూ ఉంటే నేను హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఫైనల్గా తను మళ్ళీ అలానే ఫిక్స్ అయ్యాడు. చాలాసార్లు డిస్కషన్లు జరిగాయి ఎవ్రీ ప్లేస్లో, ఎక్కడ రెస్టారెంట్కి వెళ్ళినా, ఇంట్లో, టెంపుల్లో. ఇప్పటికన్నా ఆ అమ్మాయి నీ లైఫ్లోంచి వెళ్ళిపోదా, ట్రీట్ లైక్ ఏ ఫ్రెండ్, కానీ తన కోసం జీవితాన్ని వదిలేస్తాను అంటున్నావు చూడు, that's not correct. నీకు తన మీద ప్రేమ, ఇంతకుముందు ఏమైనా ప్రేమించి ఒకవేళ పెళ్లి చేసుకోలేని పరిస్థితుల్లో విడిపోయి ఉంటే నాకు చెప్పు, I don't mind. కానీ మా ఇద్దరి మధ్య ఏమీ లేదు, కానీ తనే నాకు కావాలి అనడం it's not correct thing అంటే, నో మేమిద్దరం ప్రేమించుకోలేదు అంటే. నాకు బెస్ట్ ఫ్రెండ్కి మీనింగ్ తెలుసు, బెస్ట్ ఫ్రెండ్ ఎలా బిహేవ్ చేస్తారో తెలుసు. They will be like something different. We are together forever, అది వాళ్ళ క్యాప్షన్. టుగెదర్ ఫర్ ఎవర్ అంటే అమ్మాయి పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఎక్కడ ఉండడం ఎందుకు? అండ్ she got sun, ఆ సన్ని తినే పెంచాలి అంట, దగ్గరుండి ప్రతి నిమిషం నువ్వే దగ్గరుండి చూసుకోవాలి, అదే నా కోరిక అంటుందంట అమ్మాయి.
హస్బెండ్ లేడా తనకి?
ఉన్నాడు హస్బెండ్, పెంచితే ఇష్టం ఉండదంట తనకి.
Okay. Okay.
So మొత్తం ఇన్ డీటెయిల్స్ నేను చెప్పను, కానీ నేను ముందే చెప్తున్నాను, అంటే వాళ్ళ మధ్య రాంగ్ రిలేషను ఇంకొక రిలేషను లేదు.
Yeah! Yeah!
They are brain and heart connected. So they want to live
Okay.
Together for ever.
Okay.
అంత దూరం నుంచి ఆ అమ్మాయిని చూస్తూ బతికేసేయాలి, అది తన ఆశ. తను పెళ్లి చేసుకుని తన పిల్లలు ఉంటే తన పిల్లల్ని తను పెంచుతూ బ్రతకాలి అన్నది తన ఆశ. కాకపోతే ఇండియాకి అమెరికాకి చాలా దూరం ఉండడం వల్ల తను అక్కడికి వెళ్ళలేకపోయాడు.
ఓకే.
నాకు ఫస్ట్ టైం మీకు లాస్ట్ టైం చెప్పిన టాపిక్లో తానా ఉత్సవాలకు 2009లో నన్ను పిలిచినప్పుడు తను కూడా రావాలనుకున్నాడు ఆ అమ్మాయిని చూడ్డానికి నాతో పాటు.
Okay. Okay.
I took all the pains. తన డ్రీమ్ ఒకటే, అమెరికాలో అడుగు పెట్టాలి, ఫస్ట్ ఫోన్ ఆ అమ్మాయికి చేయాలి. నాకు ఎంత పెయిన్ ఉంటుంది లోపల. నాతో వస్తే తనకి అమెరికాకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ అమెరికా నా కోసం రావట్లేదు, ఆ అమ్మాయి కోసం వస్తాడు.
ఓకే.
అప్పుడు కూడా we are actually together. అంత పెయిన్ తీసుకుంటున్నాను. నా ఫ్రెండ్కి కూడా అది నచ్చేది కాదు, this is not the correct thing, అలా ఎలా వస్తాడు అని. సో ప్రతి ఒక్కటి ప్రతిరోజు జరిగిన పాయింట్లు చెప్పలేదు, కానీ ఇలానే చాలా పెయిన్స్ ఉండేవి. ఎప్పుడు అమ్మ చెప్పింది అని చెప్పాను కదా, ఇలా ఏడుస్తూ ఎన్ని రోజులు ప్రేమించుకుంటారు, ఏడుస్తూ ఎన్ని రోజులు బ్రతుకుతారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు చిరాగ్గా ఉంది, అదేదో విడిపోతే సరిపోతుంది కదా అని. అంటే మా అమ్మ చిరాకు పడి అసహించుకునే రేంజ్లో మేము ఎప్పుడు ఏడుస్తూ ఉన్నామంటే అన్ని గొడవలు జరిగాయి. అమ్మ నాతోనే ఉండేది అప్పుడు. సో అమ్మ చూడలేకపోయింది, ఏంటి మీది ఒక బతికేనా అని అడిగింది. ఎప్పుడు చూడు మొహాలు ఏడు మొహాలు ఉంటారు, ఎక్కడికి హ్యాపీగా వెళ్ళరు, ఇట్లా అంతా ఉంటారు. ఆ టైంలోనే మళ్ళీ ఇంకొక అమ్మాయితో ఫ్రెండ్షిప్, అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం, తనకు ఆఫీస్లో చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. నేను అసలు ఫీల్ అవ్వను కూడా ఫీల్ అవ్వను, నేనే ఫోన్లు తీసుకొచ్చి ఇస్తాను, మీ గర్ల్ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు అని. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లకే ఫ్రెండ్స్, బట్ ఎక్స్టెండ్ అయితేనే ఒక అమ్మాయిగా నాకు అది చాలా పెయిన్ ఉంటుంది. అప్పుడు కూడా చెప్పాను. ఎక్కువ బాధపడిన సందర్భం ఏంటి అంటే, కరెక్ట్ ఇంకో 20 డేస్లో విడిపోతామా అన్నప్పుడు తనకి బాగా ఫీవర్ వచ్చిండింది. నేను చాలా చాలా బాధపడిపోయాను. నేను టాబ్లెట్స్ అన్నీ తీసుకొచ్చి ఇస్తే he didn't take the tablets and he call to some other girl. నాకు ఫీవర్ వచ్చింది, she is not even a doctor, నాకు ఫీవర్ వచ్చింది, ఏం టాబ్లెట్ వేసుకోవాలి అంటే ఆవిడ సజెస్ట్ చేయటం, నాకు ఆ టాబ్లెట్ కావాలి తెచ్చిస్తావా అని తను నన్ను అడగటం. అప్పుడు కూడా పెయిన్ తీసుకున్నాను. నాకు కావాల్సింది ఏంటి, తనకి ఫీవర్ తగ్గడం. వెళ్ళి తీసుకొచ్చాను ఆ టాబ్లెట్. అప్పుడు కూడా చాలా బాధ వేసింది, కాకపోతే ఫీవర్లో ఉన్నాడు కాబట్టి నేను అడగలేదు. అంటే నేను ఇస్తే తీసుకోలేదు, ఆ అమ్మాయి ఎవరికో ఫోన్ చేసి. సో ఇలా ప్రతి ఇన్సిడెంట్లో మనసు చాలా అంటే చాలా బాధగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. ఆల్మోస్ట్ జీరో సైజ్ అయిపోయాను, లీన్ అంటే లీన్ అయిపోయాను. అదే టైంలో వెళ్ళిపోయాడు హైదరాబాద్ నుంచి.
ఆ అమ్మాయి నేను ఫోన్ చేస్తే ఎత్తేవాడు కాదు. కానీ ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఇలా ఎత్తేవాడు. ఎలా అంటే మధ్య మధ్యలో వచ్చి వెళ్తూ ఉండేవాడు. తన ఫోన్లో డైలీ 6-7 టైమ్స్ ఆమె ఫోనే వస్తుంది. ఆ ఫోన్ వస్తుంది, దానికి ఒక స్పెషల్ కాలర్ ట్యూన్ ఉంటుంది, తనకి మాత్రమే ఉండేది. But this is not my, she is other girl.
Okay.
ఏం మాట్లాడుకోరు. I know that he is not characterless person. నేను అంత చూస్ చేసి లవ్ చేశానంటే is a good person, but he need someone అనమాట to talk, to share feelings ఇవన్నీ. కానీ నాకు అది చాలా పెయిన్ వచ్చేది. ఆ ఫోన్ రింగ్ అవుతుంటే, ఆ స్పెషల్ కాలర్ ట్యూన్ నాకు ఇట్లా రింగ్ టోన్ వినిపిస్తుంటే అర్థమైపోతుంది కదా, ఆ పర్సన్ కోసమే పెట్టింది.
అవును.
అందరి కాల్స్ వేరేగా ఉంటే తన కాల్ వేరే ఉంటుంది. చాలా చాలా అంటే చాలా పెయిన్గా ఉండేది. అప్పుడే గొడవలు గొడవలు జరుగుతున్నప్పుడు he said, ఆ మధ్యలో ఊరెళ్ళిపోయాడు. జనరల్గా ఉంటుంది కదా లవ్ చేసుకునేటప్పుడు, వెళ్ళేటప్పుడు మిస్ you ఇలా చెప్తారు కదా.
యాహ్! యాహ్!
నేను ఎప్పుడు చెప్పేదాన్ని కాదు, because I never, తనే చెప్పేవాడు మిస్సింగ్ ఫీల్. నేను షూటింగ్కి వెళ్ళినా కూడా మిస్ you miss you అని ఇన్ని మెసేజ్లు పెట్టేవాడు. ఎందుకు అలా టార్చర్ పెడతావు, నన్ను షూటింగ్ చేసుకొని ఇవ్వా, నువ్వు అన్నీ మిస్ యూలు పెడుతుంటే నాకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంది, నేను డిస్టర్బ్ అవుతున్నాను, అన్ని పెట్టకంటే నీకు తెలుసా మిస్సింగ్ ఫీల్ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో, it's so pain, లైఫ్లో నీకు ఎప్పుడూ అలాంటి పెయిన్ రాకూడదు, అదే నేను కోరుకుంటాను, ఎందుకంటే ఆ పెయిన్ నువ్వు తట్టుకోలేవు, సో నువ్వు ఎప్పుడు నన్ను మిస్ అవ్వకుండా ఉండేలాగే నేను చూసుకుంటాను అని. ఎప్పుడూ అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయలేదు. మిస్ you చెప్పకపోతే, ఎప్పుడు రోజు చెప్పే పర్సన్ చెప్పకపోతే కొంచెం ఉంటుంది కదా లవ్లో మిస్ యూలు లవ్ యూలు చాలా రొటీన్ ఎవ్రీడే.
అవును.
ఆ రోజు నేను చెప్పాను నేను మిస్ అయ్యి, he said I'm not missing you. చాలా చిన్న వర్డ్ కానీ భలే కొడుతుంది హార్ట్ మీద అది.
యాహ్! యాహ్!
ట్రై చేశాను తన కోసం, వాళ్ళ ఊరు వెళ్ళాను, అప్పటికప్పుడు ఫ్లైట్ తీసుకొని వాళ్ళ ఊరు వెళ్ళాను. నాకు తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అంకుల్ వెళ్ళి తన్ను పిలుచుకొచ్చాడు. పిలుచుకొస్తే వచ్చి రాగానే అడిగిన ప్రశ్న, ఎందుకు వచ్చావు, సాయంత్రం వెళ్ళిపో అన్నాడు. నాకు తెలుసు అప్పుడు he was talking to the other girl,
Okay.
because అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు కదా, ఆ ఊర్లో తనకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు కూడా నేను ఏమనలేదు, నేను చూడటానికి వచ్చాను అంతే, రావద్దు, నాకు నచ్చలేదు నువ్వు రావడం, నువ్వు వెళ్ళిపో. అప్పుడు నాకు కోపం వస్తుంది కదా, ఎంత రెబల్ అయినా ఆ పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ఫుల్గానే అడుగుతాను. అంటే ఇప్పుడు ఆ అమ్మాయితో అన్నిసార్లు మాట్లాడుతున్నావు, నాతో 5 నిమిషాలు మాట్లాడటానికి నీకు టైం లేదా అంటే నాకు లేదు, నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు, తనతో మాట్లాడితే ప్లెజెంట్గా ఉంటుంది, నీతో మాట్లాడితే ప్రాబ్లమాటిక్గా ఉంటుంది.
వెళ్ళిపోయాను. వచ్చేసాను హైదరాబాద్. వచ్చేసి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను.
హ్మ్. ఓకే.
ఆ సంబరాలు చాలా పడ్డాను నేను.
యాహ్!
కాకపోతే నాకు ఇంకా భూమి మీద జీవితం రాసుండి
అదే.
బతికేశాను. అండ్ అప్పుడు కూడా ఎవరూ లేరు, అప్పుడు మమ్మీ కూడా లేదు, అందుకే అటెంప్ట్ చేశాను. బట్ నెక్స్ట్ డే ఎప్పుడో లేచాను, హే నేను ఇంకా చచ్చిపోలేదా అనుకున్నాను, కానీ పోలేదు.
హ్మ్.
బట్ అది అంతా రియాక్షన్ ఇచ్చింది బాడీకి బాగా.
అవును.
హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఇంజక్షన్లు తీసుకొని ఆ రియాక్షన్స్ అన్నీ తగ్గడానికి. అలాంటప్పుడే he said I need a break. ఇంకా అట్లా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అప్పుడు కూడా అడిగాను, you need a break కదా, సో ఆ అమ్మాయితో నువ్వు మాట్లాడుకో ఫ్రెండ్ లాగా, కానీ ఆ అమ్మాయే కావాలని చెప్పకు, నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అంటే. ఇప్పుడు కూడా అదే చెప్తాను, నాకు లైఫ్లో ఆ అమ్మాయే కావాలి, ఆ అమ్మాయి వద్దు అని నువ్వు చెప్తే నువ్వు నాకు అక్కర్లేదన్నాడు. అప్పుడే he said I need a break. I said take a break. ఊరికే అన్నాను కానీ but take a permanent break అన్నాను.
Take a permanent break. హ్మ్.
బట్ మనసు ఉండదు కదా. నేను అనుకున్నా ఒక 3 months అలా చూద్దాము, 3 months తర్వాత కొంచెం గ్యాప్ వస్తే ఫీల్ బెటర్, మార్పు అన్నది సహజమని.
మారతారని.
సో అమ్మ చెప్పింది వెళ్దాంరా బళ్ళారి వెళ్దాంరా, చిన్న గ్యాప్ ఇవ్వు అనింది. నేను ఎప్పుడైతే బళ్ళారి వెళ్ళిపోయానో he started harassing. ఇంకా మళ్ళీ నువ్వు ఇంకొకరిని లవ్ చేస్తున్నావు కదా, అందుకే నన్ను వదిలేసావు కదా, రోజు తాగి ఫోన్ చేస్తాడు.
ఎవరు ఈ సాడిస్ట్ కాకుండా ఇతనే కదా?
నా బాయ్ ఫ్రెండే.
హ్మ్. యాహ్! యాహ్! ఓకే.
అదేంటంటే ఒకప్పుడు మిస్ అవుతున్నా మిస్ you అని చెప్పేది, ఆ మిస్సింగ్ ఫీల్ ఎక్కువ అయ్యి దాన్ని పాజిటివ్గా చెప్పే ఇష్టం లేక చాలామంది ఉంటారు, మిస్ అవుతారు, ఆ అమ్మాయి దూరం అయితే భరించలేరు, కానీ మిస్ you అని చెప్పాలంటే ఈగో, దాన్ని ఇంకొకలా ఎక్స్ప్రెస్ చేస్తారు, నెగిటివ్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. నువ్వు ఇంకొకరితో తిరుగుతున్నావు కదా, నువ్వు ఇంకొకరితో మాట్లాడుతున్నావు కదా, అందుకే నన్ను వదిలేసావు, నాతో మాట్లాడటలేదు, సో నాకు అప్పుడే హ్యాండ్ ఇచ్చావు, 2 రోజులకే నన్ను మర్చిపో, ఇలా.
ఓకే. అదే. అదే.
నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ట్రై చేశాను. నాకు ఈరోజు వదిలేసి రేపు ఇంకొకరిని చూసుకునే ఓపిక అస్సలు లేదు, నీ ఒక్కరితోనే నాకు ఎక్కువైపోయింది, 2.5 సంవత్సరాలు చాలా చేసేసావు, నాకు ఇంకా భరించే ఓపిక లేదు, ఏడ్చే శక్తి అంతకంటే లేదు.
హ్మ్.
నాకు రోజు ఏడ్చకంటే ఒక్కసారి ఏడ్చేస్తే పని అయిపోతుంది కదా, జీవితాంతం ఎందుకు ఏడవటం.
హ్మ్.
బట్ తను నమ్మలేదు. అప్పటి వరకు అతను ఉన్నన్ని రోజులు నా లైఫ్లో ఒక్క ఫ్రెండ్ కూడా లేరు.
Okay.
That I told you, nobody in my life except my darling.
అవును.
She the only girl in my life.
ఒక్క అబ్బాయి ఫ్రెండ్ కూడా ఉండేవాళ్ళు కాదు నాకు. నేను సినిమాలు చేసేటప్పుడు హీరో ఎప్పుడన్నా 1-2 సార్లు హార్డ్లీ కాల్ చేసి ఉంటారు.
హ్మ్.
ఎప్పుడన్నా సండే వచ్చినప్పుడు నాని ఒకసారి మామూలుగా చాలా క్యాజువల్గా, హే మాధవి వాట్సాప్ ఏం చేస్తున్నావు, అవును రేపు షూట్ ఉందా, సరే సరే నాకు లేదు, ఇలా 2 minutes call.
హ్మ్.
దానికే ఓ నీకు కాల్ చేసేంత క్లోజ్ అయిపోయారా మీరు,
హ్మ్.
ఆ ఒక్క మాట చాలు, ఆ వర్డ్. అదేంటి just it's a casual call, ఏముంది కో ఆర్టిస్టులు చాలా కామన్గా కాల్ చేస్తారు కదా అంటే, అంటే నీకెవరు ఫ్రెండ్స్ ఉండరు కదా, నువ్వెవరితో మాట్లాడవు కదా అంటే 2.5 years నేను తనకే డెడికేట్ చేశాను, ఇంకెవ్వరు లేరు. గర్ల్స్ ఉండేవాళ్ళు, ఒక్క బాయ్ కూడా లేరు.
హ్మ్.
సో ఆ తర్వాత ఒక్క ఫ్రెండ్ మాట్లాడేవాడు. సో తన మీద డౌట్, నువ్వు తన్నే లవ్ చేస్తున్నావు, తన్నే లవ్ చేస్తున్నావు అని నా ఫ్రెండ్ చెప్పింది. లేదన్నయ్య, she is not loving anybody, నాకు తెలుసు తను, నేను చాలా ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్గా చూస్తున్నాను, ఆల్మోస్ట్ 7 years, అప్పటికి 7 years నా ఫ్రెండ్షిప్. తనంత మాట్లాడదు, నువ్వు అలా మాట్లాడొద్దు, నువ్వు ఏమన్నా అను, తనకి పొగరను ఒప్పుకుంటాను, నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నాను ఒప్పుకుంటాను, బట్ ఇంకొకరిని లవ్ చేస్తుందంటే నేను ఒప్పుకోను, don't talk like that అని. He started every day calling. Call చేస్తే ఎత్తుతాం కదా, ఎత్తకుండా ఎలా ఉంటాం, ఎవరు ఎత్తమన్నారు అని వచ్చి మమ్మీకి కాల్ చేసి కూడా తిట్టాడు ఒకరోజు బాగా తాగేసి,
ఓకే.
ఇలానే నాని కూతుర్ని పెంచడం అని. మమ్మీ బాగా హర్ట్ అయిపోయింది. ఇంకా ఇలాంటి రిలేషన్ నీకు అవసరమా అనింది. అప్పటి వరకు నేను మనసులో అనుకున్నాను తనకి టేక్ ఏ పర్మనెంట్ గ్యాప్ అనుకున్నాను, కానీ నా ఫ్రెండ్కి చెప్పా ఒక 3 months చూస్తానే అని. దాంతో నా మనసు విరిగిపోయింది. అన్ని తిట్టి మా అమ్మని ఏడిపించి, ఏంటి నాకు ఈ బాధ, ఆల్రెడీ ఒకడు టార్చర్ పెడుతున్నాడు, మళ్ళీ ఈడు తయారయ్యాడు. సో అప్పుడే డిసైడ్ చేసుకున్నా, వద్దు, నాకు నా మనసులో ప్రేమ ఉంది ఇంకా, ఎందుకంటే ద్వేషం డామినేట్ చేస్తున్నా ప్రేమ ఉండే ఉంటుంది.
హ్మ్.
అంతవరకు ఉన్న అండర్స్టాండింగు, ప్రేమ, షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్స్లు, నన్ను చాలా ప్రేమగా చూసుకున్న రోజులు అవన్నీ గుర్తొస్తాయి కదా. కోపం బాధ 4 రోజులు ఉంటుంది, తర్వాత ప్రేమే గుర్తొస్తుంది కదా.
హ్మ్.
సరే ఎన్ని రోజులు బాధపడినా పర్వాలేదు, let's break this relation అని చెప్పేసి చెప్పా, క్లియర్గా చెప్పా, I'm breaking this relation and I don't have relation with anybody and I don't want to do. But తను నమ్మలేదు. అలా ఆ తర్వాత ఫోన్లు ఎత్తడం మానేశాను ఆబ్వియస్లీ, బ్రేక్ అనుకున్నాను కదా. అండ్ then 3 నెలల తర్వాత తను తిరిగి వచ్చాడు,
ఓకే. హ్మ్.
తప్పైపోయింది క్షమించు, ఇంకా ఆ స్టోరీ అంతా చెప్పేశారు కదా.
ఓకే. అదే చెప్పేసాను. హ్మ్.
సో నేను ఎందుకు అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నా అంటే అంత కఠినంగా బాధపడ్డా. నాకు తెలుసు నేను తనతో ఉన్నంతకాలం ఈ అమ్మాయి కూడా ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సిచ్యువేషన్లో నాకు నువ్వు అక్కర్లేదు ఆ అమ్మాయే కావాలంటాడు.
హ్మ్.
అలా అని 100 మంది రిలేషన్స్ మగాడు బయట పెట్టుకున్నా ఆ పార్ట్నర్ దగ్గర, లవర్ దగ్గర, వైఫ్ దగ్గర వెళ్ళి నేను ఇంకో దాంతో ఉంటా అంటే ఏ అమ్మాయి ఉండదు. It's a fact.
yeah!
ఆ ఫ్యాక్ట్ని నాకు తెలుసు, అది నేను యాక్సెప్ట్, దాన్ని నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేను. This clarity.
Okay, పూర్తి క్లారిటీ ఇచ్చావు. ఓకే, ఇది క్లోజ్.
ప్రేమ అంటేనే భయం నాకు. నాకు ప్రేమ అంటే ఇష్టం లేదు కదా, చెప్పాను, ప్రేమ అంటే ఇష్టం కానీ నాకు ప్రేమ అంటే భయం.
ఆ ఫస్ట్ సాడిస్ట్ అనే అతనితో జస్ట్ ఫ్రెండ్షిప్ కదా, అంతే తప్పించి అతను వన్ సైడ్ లవ్ చేశాడు అంతేనా?
అంతే, లవ్ ప్రపోజ్ ఇప్పుడు.
ఓకే ఓకే.
నాకు దక్కని ప్రేమ ఇంకెవరికి దక్కడానికి వీల్లేదు, అదే అతని ఇది.
ఓకే.
ఇతన్ని హెరాస్ చేయడానికి కూడా అదే రీజన్, నన్ను కాదని నిన్ను ఎలా లవ్ చేసిందిరా అని.
ఓకే మాధవి, మన పూర్తి పర్ఫెక్ట్ క్లారిటీ ఇచ్చావు. ఓకే, ఇప్పుడు ఇంకా నాకు తెలిసి
నా జీవితం అనే పుస్తకాన్ని tnr గారి ముందు ఆవిష్కరించాను.
నాకెందుకు, నీ ఫ్యాన్స్కి తెలిస్తే చాలు, నాకెందుకు కానీ. Okay, anyway, nice interview, thank you so much.
Thank you.
Introduction కొంచెం హెవీగా ప్లాన్ చేశాం సార్.
అసలు ఏంటి అన్యాయం, ఏంటి దౌర్జన్యం?
3 రోజుల నుంచి మోసం ఉన్నట్టున్నాయి ముఖాలు, ఎవర్రా మీరు?
జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నది కూడా లేదు కదా, ఎక్కడ పట్టాడు రా బాబు వీడిని?
I love you. పోతారా రే, నాశనం అయిపోతారు.
జిమ్మి అన్నారేమి? ఇదే సార్ జిమ్మి.
అవులే అనలేక అవుపిస్తున్నా నీకు?
Hey, where are the couple? I want to shoot.
ముందు కళ్ళద్దాలు పెట్టుకుని మా కండిషన్ చూడరా కాబేల్.
So please do subscribe to Loloke, please.
iDream 1 million subscribers ki reach అయిందండి.
Congrats to iDream Media on reaching 1 million subscribers.